ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. ఈరోజు మంచి మంచి ఎద్దులు అయితే వచ్చాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసే ముందు ఒక లైక్ అయితే వేయండి. మీరు ఇచ్చే లైక్ మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది నాకు.
మల్లేశన్న, నీ ఇవి నీయనా?
ఈ మన
ఎన్నెన్ని పాలతో ఉన్నాయన్నా? లేత ఉన్నాయి మొత్తం వేసినా?
ఈ మొత్తం చేసే మొత్తం పనులు చేసి
అన్ని పనుల గ్యారంటీ అన్న?
అన్ని పనులు గ్యారంటీ.
ఎందుకన్నా
చూసుకో.
ఎంత కడుతురా అన్న? ఎంత కడుతురు?
1,36,000 అడుగుతాం.
1,36,000 అడుగుతారు. నువ్వెంత చెప్తున్నావు మరి?
నేను 50 ఇస్తాను.
1,50,000 అయితే ఇస్తా అంటున్నావు.
కూడా చెప్పంటున్నాను.
40 లోపల, 1,40,000 లోపల చెప్పాను అంటారు.
ఇట్లనే ఎట్లా అంటున్నా పోతాయి. రెండు రెండు దిక్కులో పోతాయి. లోపల పడకుండా రెండు రెండు దిక్కులో పోతాయి.
రెండు రెండు దిక్కులో పోతాయి.
రెండు రెండు దిక్కులో పోతాయి.
మరి ఫైనల్ రేట్ ఎంత ఇస్తావు అన్న? మరి ఫైనల్ రేట్ ఎంతకు ఇస్తావు?
50 అన్న
1,50,000 ఫైనల్ రేటా?
చెప్పినా బాగానే 60 దాకా చెప్పినా 50.
నెంబర్ చెప్పన్నా.
970 461 2691.
970 461 2691. నీయేనా అన్నా? అన్నా నీయేనా? ఈ అన్న బేరం చేస్తాడు. ఒకటే జత పట్టుకోవచ్చునా అన్న? రెండు జతలు తెచ్చినా ఒక జత అమ్మేవు. ఎంత రేట్కి అమ్మినావు అన్న? అమ్మినాయి 1,20,000 అమ్మినావు.
1,20,000.
ఈ ఎంత రేట్లు ఉన్నాయన్నా?
1,25,000 చెప్పిన.
1,25,000. పని గ్యారంటీ. ఎవరు ఉండగా అన్న? ఆత్మకూరు. ఎంత కడుతురా అన్న?
1,15,000 అడిగితే 1,23,000 ఇస్తాను. లాస్ట్ 1,20,000.
1,15,000కి అడుగుతారు, 1,23,000కి అయితే ఇచ్చి పెడతావు. పని గ్యారంటీ అన్న?
పని గ్యారంటీ. పైసలు పని కట్టుకున్నా పైసలు ఇవ్వాలి.
పని కట్టుకొనే పైసలు ఏమంటున్నావు. ఈ నెంబర్ చెప్పన్నా.
90 146 85 238.
90 146 85 238. ఏ రేటు మీద ఉన్నాయన్నా?
1.55 చెప్తున్నా.
1.55. పని గ్యారంటీ అన్న? ఎంత కడుతురు వాళ్ళని అడిగిరా?
35,000 అడిగి 1,30,000.
1,35,000 అడుగుతారు. నువ్వెంత ఉన్నావు అన్న మరి?
లాస్ట్ 45 ఇస్తాను.
1,45,000కి ఇస్తే ఈ జత.
ఫ్రెండ్స్, ఈ భారీ సైజు ఉన్నటువంటి ఎద్దుకు బేరం అయితే నడుస్తుంది.
ఎద్దును బయట అడగాలి. ఎట్లా మనకు
మన వాళ్ళే.
అది ఒక్కటి
ఒకటే పక్క చెప్పాలి, మాకు వల్పడితే కావాలి, మాకు వల్పడితే కావాలి మాకు.
మళ్ళీ ఆడిపోయినా కానీ
ఇప్పుడు
అట్లా కాదు, అట్లా కాదు, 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 కాదు,
దొంగతనం పెట్టి ఆయన దొంగతనం చేస్తాను. చేతనే అవుతా నేను అన్నట్టు
వద్దు, కాదు.
అమ్మ సన్న నేను కొనను. అన్న మాట అన్న మాట అన్న కానీ అన్న ఊరికే ఈ చేత బేరంగా
మనకు రాలే, మనకు వద్దు, మనకు రాలే, రాలే, మనకు రాలే అన్న.
సురేష్ అన్న
అన్న చెప్పనా?
ఎంత అడుగుతారు?
వాళ్ళు అడుగుతారు 73.
70, 73. ఎంతకైతే ఇస్తా అంటున్నావు అన్న మరా?
85 అయితే.
85 అయితే ఇస్తావు. కొల్పన్నా దాపన్నా నడిచేది రెండు వైపులా. ఈ నెంబర్ చెప్తా అన్న,
766
ఏ బేరం అయితే
76600452226.
226.
ఆ పొడుగునే
ఉన్నది పొడుగు ఉందో అది ఎట్టుందో కాదు
మళ్ళీ మాట్లాడుతున్నావురా?
కాదన్నా, కాదండి, అరే కాదు, కాదన్నా.
మళ్ళీ మాట్లాడు. తింటున్నా అన్న.
ఏనా అండి రైతా బేరమా? బేరమేనా? ఏం రేట్లు ఉన్నాయి జత? 1,30,000. ఎంత కడుతురు వాళ్ళని అడిగిందా? 1,15,000 అడుగుతురు. ఎంతకైతే ఇస్తావు మరా? 1,20,000. పని గ్యారంటీగా? ఇసుక బండి ఏది వచ్చినా వెళ్తాయా? ఏ పని వచ్చినా గ్యారంటీ. నెంబర్ చెప్తా అన్న, 9908457983.
ఒలపడ గ్యారంటీ అదే.
ఇది కూడా నీదేనా అన్న మలేసిన? ఒల్పన్నా దాపన్నా అన్న?
ఒలపడ ఒలపడ గ్యారంటీ,
ఒల్పన్నా పని గ్యారంటీ అన్న.
అన్ని గ్యారంటీ ఒలపడ.
ఏం రేట్లు ఉందన్న ఇది?
అన్నా 72 చెప్తున్నాను.
ఏం రేట్లు ఉంది? 72,000. వాళ్ళని అడిగిరా అన్న మరి దీన్ని?
అడుగుతున్నారు 62, 63.
62 అడుగుతురు. ఎంతకైతే ఇస్తావు అన్న మరి? ఎంతకైతే ఇస్తావు ఫైనల్?
బరాబర్
60కా? 60కా?
రెండు తక్కువ 70 చెప్తున్నా.
రెండు తక్కువ 70.
నెంబర్ చెప్పన్నా.
970 461 2691.
970 461 2691. కొన్నా అన్నయ్య? కొని అమ్మినావు? ఆహా, ఏం రేట్ మీద ఉన్నాయి? ఎంత కొన్నా? 1,10,000. బేరానా? ఎంతకైతే అమ్ముతావు మళ్ళా? 1,20,000 అయితే అమ్ముతావు మళ్ళా.
బావిలో ముసలోడు ఏదొచ్చి పైన తెగకపోయింది.
నీవేనా అన్నీ? రైతా బేరమా? బేరమేనా? ఎక్కడ? ఆత్మకూరు. ఏ మల్లేశన్న వాళ్ళది?
అన్నాను.
ఆహా. ఏం రేట్లు ఉన్నాయని?
1,50,000.
1,50,000. ఎంత కడుగుతారు?
24.
1,24,000 అడుగుతారు. పని గ్యారంటీ కదా? ఏ పని కట్టుకున్నా, ఏది కట్టుకున్నా గ్యారంటీ.
గ్యారంటీ బండి 4 గ్యారంటీ, ఏదైనా గ్యారంటీ.
ఎంతకైతే ఇస్తావన్నా మరి ఫైనల్?
35 తగ్గిస్తా.
1,35,000 అయితే ఇస్తావు. ఈ నెంబర్ చెప్పన్నా.
99 08 457 983.
99 08 457 983. ఏ మోత్కూరు దగ్గర ఆత్మకూరు.
మూసుకురే.
ఈ జత ఆ జత.
ఇవి కూడా నవీన్ అయ్యి ఎడ్లు. ఇవి కూడా ఇప్పుడు చెప్పిన నవీన్ అయ్యి. ఇవి ఎంతనున్నాయి నవీన? నవీన 1,35,000.
1,30,000.
1,35,000? పని గ్యారెంటీనా?
పని గ్యారంటీ.
ఏ పని కట్టినా? ఏ పని కట్టినా?
ఏ పని కట్టింది
వాళ్ళని అడిగిర్రా?
తిరిగి అడుగుతాడు.
1,20,000 అడుగుతూ. నువ్వు ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
25కి అయితే.
1,25,000. వాళ్ళని కావాల్సి ఉంటే ఇల్లు అక్కడ చెప్పిన నవీన్ నెంబర్ కాల్ చేయండి. ఇవి ఎంతనున్నాయి?
1,25,000.
ఈ 1,25,000. వాళ్ళని అడిగిర్రా? 1,15,000 అడుగుతారు. నువ్వు ఎంతకైతే ఇస్తావు ఫైనల్?
20కి అయితే.
1,20,000 అయితే ఇస్తావు. 3 జతలు ఉన్నాయి నవీన్ దగ్గర అందుబాటులో. మీకు నచ్చితే ఏ నెంబర్కైనా కాల్ చేయండి, ఏ జత నెంబర్కి కాల్ చేయండి.